యహోషాపాతు తన ఎదుట యుద్ధం సిద్ధమైనప్పుడు యుద్ధానికి వెళ్ళేటప్పుడు ఆయన కత్తులు కటార్లు అవి ముందు పెట్టుకోకుండా సంగీత వాయిద్యాలను అవి వాయించే వాళ్ళని ముందు పెట్టుకొని ఆయన యుద్ధానికి వెళ్తాడు సహజంగా సంగీత వాయిద్యాలు వాయించుకుంటూ వెళ్ళేది ఏదైనా దేవాలయపు ఆరాధనకి ఏదైనా పెళ్లి కార్యక్రమాలకు వెళ్తారు ఎందుకంటే మ్యూజిక్లు వాడేది అక్కడ ఇది సంబరాలు జరిగేటప్పుడు ఏదైనా సంతోషకరమైన కార్యాలు జరిగేటప్పుడు సంగీత వాయిద్యాలు వాయించి మహింపరుస్తూ వెళ్తారు కానీ యుద్ధానికి పోయాడునా ఆశ్చర్యం ఏంటంటే సంగీత వాయిద్యాలు తీసుకొని యుద్ధానికి పోతే నిజంగానే యుద్ధం చేసే అవసరం లేకుండానే గెలిచి వచ్చాడు ఎందుకంటే దేవుణ్ణి ఆరాధిస్తూ దేవుణ్ణి మయంపరుస్తూ దేవుణ్ణి స్థుతిస్తూ ఆ పోరాటానికి వెళ్ళాడు కనుక అక్కడ ఏం రాస్తుందంటే దేవుడే వారి పక్షాన్ని యుద్ధం చేశాడట శత్రువులు ఖడ్గం ఒకరి ఖడ్గం ఒకరి మీద పడేటట్టు చేసి వాళ్ళు హత్తులు అయ్యేటట్టు చేశాడు ఇక వీళ్ళు కత్తులు ఈటలు బాణాలు బరిసెలు వాడాల్సిన అవసరం రాలా మ్యూజిక్తో పోయారు మ్యూజిక్తో వచ్చారు కొన్నిసార్లు విశ్వాసంతో చేసే పనులు కొంతమందికి హాస్యాస్పదంగా అనిపిస్తాయి మనం ప్రదర్శించేటువంటి విశ్వాసం కొంతమందికి నవ్వు పుట్టించింది ఆశ్చర్యాన్ని కలిగించింది మరి అదే విశ్వాసం గొప్పతనం విశ్వాసాన్ని మనం తక్కువ అంచనా వేస్తాం అంతగా దాని గురించి ఆలోచించాం కానీ విశ్వాసంతో వేసిన అడుగులు తీసుకొచ్చిన జయాలు ఎంత ఆశ్చర్యాన్ని కలిగిస్తాయో కదా ఇప్పుడు యహోషపాత్ అలాగే యుద్ధానికి వెళ్తంటే చూసేవాళ్ళు ఏమనుకుంటారు సార్ మనం యుద్ధం చేయడానికి వెళ్తున్నావా లేకపోతే మనం పెళ్లికి వెళ్తున్నావా పెళ్లికి వెళ్తే మ్యూజిక్లు తీసుకెళ్దాం లేకపోతే దేవుని మందిర ప్రతిష్ట ఆరాధనకి వెళ్తే సంగీత వాయిద్యాలతో దేవుని పరచడానికి వెళ్తున్నాం అనుకోవచ్చు మనం పెళ్ళికి కాదు దేవాలయానికి కాదు యుద్ధానికి సార్ మనం వెళ్తుంది యుద్ధానికి వెళ్ళేవాడికి వ్యూహం కావాలి యుద్ధానికి వెళ్ళేవాడికి ఆయుధాలు కావాలి యుద్ధానికి వెళ్ళేవాడికి మంది మార్బలం కావాలి అవన్నీ సమకూర్చుకోకుండా మ్యూజిక్లు వేసుకుని వెళ్ళటం ఏంటి సార్ అప్పుడు హోషపాత సమాధానం ఏంటంటే నా విశ్వాసం బాబు అది నా విశ్వాసం ఎందుకంటే గుర్రముల బలాన్ని బట్టో సేనల బలాన్ని బట్టు నాకు జయము రాదని తెలుసు జయమిచ్చువాడు యుహోవాయే కొడితే గట్టిగా జయమిచ్చువాడు యహోవాయే ఆపత్కాలమందు నాకు సహాయకుడు ఆయనే నేను ఆయనేందు విశ్వాసం ఉంచాను నాకు తెలిసి యహోషపాతి పని చేస్తున్నప్పుడు ఆ చుట్టుపక్కల ఉన్నటువంటి ఇతరులు విమర్శించుకొని ఉండొచ్చు నవ్వుకొని ఉండొచ్చు భయం దెబ్బకి రాజుకు మతిపోయినట్టుంది ఇట్లాంటి పిచ్చి పని చేస్తున్నాడు ఎందుకు అనవసరంగా చస్తాం ఈ రాజు మాటింటే అని వాళ్ళు ఎంత కంగారు పడ్డారో కానీ విశ్వాసం గెలిచింది వాళ్ళ విమర్శలు గెలవల యహోషపాత యొక్క విశ్వాసం గెలిచింది యహోషపాత్ అంటాడు యుద్ధమైనా సరే ఇంకొకటైనా సరే ఇంకొకటైనా సరే నేను ఆయనను ముందు పెట్టుకొని ఆయనను స్థుతిస్తూ వెళ్తాను యుద్ధ భూమిలో కూడా నేను ఆయన్ని స్థుతిస్తాను స్థుతి చేయుట ద్వారా నా దేవుడు కదులుతాడన్న విశ్వాసం నాకుంది ఆయన కదిలితే కత్తి ఈటే బా బాణము బరిసనే వాడే పని లేకుండా శత్రు వినాశనం ఆయనే చేస్తాడు నా మీదకి వచ్చిన వాళ్ళు అంతా ఆయనే చూస్తాడు ఆయన రావాలనే నేను ఈ పని చేస్తాను అంటే ఎహోషపాతో మొదట దేవుడు ఉన్నాడని నమ్మాడు ఆ దేవుడెవరు తన పితరుల దేవుడైన యహోవా అని నమ్మాడు మూడవది ప్రతికూలతలలో సైతం విశ్వాసంతో ఆయనని స్థుతించి ఆయనను ఆశ్రయించుట ద్వారా ఆయన కదిలి వచ్చి కార్యం చేస్తాడని నమ్మాడు మూడు సంగతులు నమ్మాడు ఆయన నాలుగో విషయం ఏంటంటే ఇలాంటి విశ్వాసపు చర్య చేయటానికి తను పూనుకున్నప్పుడు ఇలాంటి విశ్వాస పడుగు వేయటాన్ని తను పూనుకున్నప్పుడు కొంతమంది తన తనని ఎగతాళి చేస్తారని కూడా తనకు తెలుసు అయినా వాళ్ళు ఎగతాళి చేస్తారు వీళ్ళు విమర్శిస్తారు అనుకుంటా కూర్చుంటే ఎట్లా దేవుణ్ణి కదిలించాలా దేవుడు దిగిరావాలా ఇప్పుడు యుద్ధంలో నేను గెలవాలా ఇంకా లేకపోతే నాకు బలం చాలదు అని గ్రహించి విశ్వాసాన్ని బట్టి ఇలాంటి పని చేస్తే చూసిన వాళ్ళకేమో అది పిచ్చి పని కానీ దేవునికి అది ఇష్టమైన పని వెరసి యహోషపాతూ గెలిచి వచ్చాడు కత్తి వాడలేదు ఈట వాడలేదు బాణ వాడలేదు బరిసే వాడలేదు ఆ పనంతా దేవుడే చూసుకున్నాడు చాలా ఈజీగా అలాగ పోయాడు ఇలాగొచ్చేసాడు సంగీత వాయిద్యం వాయించే సేవకుల్ని ముందు పెట్టుకున్నాడు సేవకుల్ని జయం వచ్చేసింది సేవకులు ఏం చేస్తారు అంటే కత్తులు ఆడతారా కట్టార్లు ఆడతారా సేవకులు ఏం చేస్తారు కానీ దేవుడు కార్యం ఎలా జరిగిందో చూడ విశ్వాసం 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 విశ్వాసంతో కొన్నిసార్లు మనం చేసేటువంటి ప్రయత్నాలు వేసే అడుగులు చూసే వాళ్ళకి హాస్యాస్పదంగా పిచ్చితనంగా కనిపిస్తాయి కానీ విశ్వాసం ఎప్పుడు పిచ్చిది కాదు ఉండాల్సిందే విశ్వాసం జయం ఇచ్చేదే విశ్వాసం లోకమును జయించిన విజయము మన విశ్వాసమే అని రాస్తుంది దేవునికి స్తోత్రం కలుగును గాక ఆయన ఎందు మనం ఉంచిన విశ్వాసము మనల్ని సిగ్గుపడనీయదు ఆమెన్ ఆమెన్ ఇది ఒక వింత చర్య యుద్ధానికి పోయేటప్పుడు మ్యూజిక్ తీసుకొని పాడటం వాళ్ళకే ఆశ్చర్యం కలిగి ఉండొచ్చు శత్రురాజులు కూడా ఇది ఎందు మ్యూజిక్లు తీసుకొని వస్తున్నాడు పాటలు పాడుకుంటూ వస్తున్నాడు ఏంది ఏ పెళ్ళే పాటలు పాడుకుంటూ వస్తున్నాడేంది వాళ్ళకి ఆశ్చర్యం ఈ టీంలో ఉన్న వాళ్ళకి ఆశ్చర్యం మొత్తానికి ఆశ్చర్యం పాడండి రా పాటలే పాడండి దేవుడు చూసుకుంటాడు స్థుతిస్తూ ఉండండి దేవుడే చూసుకుంటాడు కృతజ్ఞతలు చెల్లిస్తూ ఉండండి దేవుడే చూసుకుంటాడు మన స్థాయికి తగ్గది మనం చూడవచ్చు ఇబ్బంది లేదు మనకి మించిన దాన్ని ఆయన పాదాలు పట్టుకోవడం తప్ప ఇంకా మనం ఏం చేయలేము ఈ లైవ్లో ఉన్నవాళ్ళు ఇక్కడ కూర్చున్న వాళ్ళు పాపం బుధవారం చాలా పనులు ఉంటాయి ఇదే ఆదివారం ఆరాధన కాదు పాపం అంతా సెలవులు వచ్చి ఇంటికి మందిరానికి రావడానికి పాపం ఈరోజు కూడా పాపం పనులు ఉంటే పోవాల్సినవి ఉంటే పొట్టతిప్పల కోసం అయినా సరే వచ్చి కూర్చున్నారు ఇక్కడ ఆ పొట్టతిప్పల్ని కూడా పక్కన పెట్టి వచ్చి కూర్చున్నారు అందుకే చెప్తున్నాను మీకు ఉపయోగపడిద్దని కొన్నిసార్లు విశ్వాసంతో మనం చేసే ప్రయత్నాలు వేసే అడుగులు చూసే వాళ్ళకి అవి హాస్యాస్పదంగా అనిపించవచ్చు కొన్నిసార్లు నువ్వు చేసే విశ్వాసపు ప్రయత్నాలు నీకే నవ్వు పుట్టించవచ్చు కానీ నిజం జరుగుతుంది అది